1,88,000 ఉద్యోగాల లేదా 200 ఉద్యోగాల అని అడిగితే హేళనగా మాట్లాడతారా? మాజీ మంత్రి అమర్నాథ్ పై గండి బాబ్జీ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించిన వైకాపా నేత గండి రవికుమార్. సబ్బవరం. మొన్న జరిగిన క్యాబినెట్లో ఒకలాగా, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఒకలాగా మాట్లాడిన మాటలపై హుందాగా మాట్లాడి ఛాలెంజ్ చేస్తే మా నాయకుడు అమర్నాథ్ పై గండి బాబ్జీ అవాకులు చెవాకులు పలుకుతున్నారు అని విరుచుకుపడ్డారు వైకాపా నేత గండి రవికుమార్. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మొగలిపురం గండి రవి స్వగృహంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో గండి రవి మాట్లాడుతూ విశాఖలో ఏర్పాటు కానున్న గూగుల్లో కల్పించనున్న ఉద్యోగాల కోసం మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్లో అడిగితే గండి బాబ్జీ అనే వ్యక్తి గుడివాడ అమర్నాథ్ను హేళన చేసి మాట్లాడడం చూస్తే బాబ్జీ వ్యక్తిత్వం అర్థమవుతుంది అని బాబ్జీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
IT minister గారికి నిజంగా ఎన్ని ఉద్యోగాలు వస్తే మీరు అనౌన్స్ చేయించగలిగితే మేము సన్మానం చేస్తామని చెప్పి మా నాయకులు అమర్నాథ్ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దానికి మీరు ఏదైనా ఉంటే గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులు, మీ పార్టీ వ్యక్తులు ఏదైనా ఉంటే దాన్ని మీరు స్వీకరించి మీరు నిజంగా 1,88,000 లేదంటే ఎన్ని ఉద్యోగాలు తెప్పిస్తున్నారో విశాఖ ప్రాంత వాసులకు కానీ ఉత్తరాంధ్ర ప్రాంత వాసులకు కానీ దానికి కట్టుబడి నిజంగా ప్రజల మీద మీకు అభిమానం ఉన్నట్టయితే మీరు ఆ విధంగా మీరు చర్యలు తీసుకొని ఆ విధంగా ఏం చేయాలన్నది ఆలోచించి మాట్లాడాలి. కానీ వ్యక్తిగత దోషంలోకి వెళ్ళి ఈవేళ మరొక నాయకుడు మాట్లాడారు, గండి బాబ్జీ గారు మాట్లాడుతూ మీరే చూశారు వేటు న్యూస్లో, ఏ కుక్క రకరకాల భాష వాడుతూ కుక్క ఏంటి సింహాసనం ఏంటని. ఇప్పుడు ఈవేళ ఇంకో సమస్య చెప్తున్నాడు మన నియోజకవర్గానికి సంబంధించి. ఈయన ఎవరండి? రేసుపూడి రమణ, పెందుర్తి నియోజకవర్గం ఇరువాడ గ్రామానికి చెందిన రేసుపూడి రమణ అనే వ్యక్తి టీడీపీ జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి. చూసుకోండి అందరూ, మళ్ళీ కావాలంటే మీరు ఫోటో తీసుకోండి దీన్ని. టీడీపీ జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఈ వ్యక్తి నిన్న ఇది పోస్ట్లో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు, యూరియా 300 రూపాయలు ఉంటే నేను 1800 రూపాయలు కొనుక్కున్నానని. మరి తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి జిల్లా నాయకుడే ఇలాగ మాట్లాడితే మరి మీ నాయకులే వీటికి సమాధానాలు చెప్పండి. ఇప్పుడు మేము మాట్లాడేది కొన్ని పార్టీ పరంగా పొలిటికల్ పరంగా అనుకుంటే మరి మీ నాయకులు చెప్పింది యూరియా లేదని మీ నాయకులు చెప్తున్నారు. దీనికి సంబంధించి రైతుల యొక్క బాగోగులు, ప్రజల యొక్క బాగోగులు చూడడంలో మీరు దృష్టి పెడితే మంచిదని చెప్పి మీ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను. అయితే మేమైతే ఊహించలేము, మేము మీ స్థాయి అయితే పెరగదు అక్కడ, ఇంకా మీరు ఎన్ని మాట్లాడినా కూడా. కానీ ఇక్కడ మా నాయకులు మాట్లాడితే మాత్రం మేము చూస్తూ ఊరుకునేది లేదు. మీరు ఏదైతే ఉంటే సిద్ధాంతపరంగా మాట్లాడండి, గౌరవపరంగా మాట్లాడండి, మాట్లాడి చాలా స్వీకరించండి, తీసుకురండి. మీరు నిజంగా 1,88,000 ఉద్యోగాలు అన్నారే, దాని మీద క్లారిటీ ఇప్పించండి సీఈఓ గారి చేత, గూగుల్ సంబంధించిన సంస్థ చేత. ఈవేళ మేము చేస్తున్నాం, గత 10 రోజుల నుంచి చూస్తున్నారు కదా, హాస్పిటల్స్ మీద అనేక ఉద్యమాలు ప్రైవేటైజ్ చేస్తున్నారని చెప్పి 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ మేము అనేక ఉద్యమాలు చేస్తున్నాం. ఈవేళ ఇదే గూగుల్ సెంటర్ మరి ఈ సందర్భంగా మీకు అడుగుతున్నాను, 22,000 కోట్ల రాయితీలు మీరు గూగుల్ సంస్థకి ఇచ్చడానికి రెడీ అయిపోయిన వాళ్ళు 17 మెడికల్ కాలేజీలకు ఒక్కో మెడికల్ కాలేజీకి ఒక్కొక్క 1000 కోట్ల రూపాయలు మీరు కేటాయించి పేద ప్రజలకు సహాయపడేటట్టు చేయలేరా? ఏ మరి ఆ పేద ప్రజల గురించి ఆలోచించే శక్తి మీ గవర్నమెంట్కి కానీ మీ నాయకులకి కానీ లేదా? ప్రైవేట్ వ్యక్తులు మాత్రం దారాదత్తం చేసేస్తారా నేను? ఇది ప్రజలు ఇప్పటికే అసహించుకుంటున్నారు. కాబట్టి మీరేం చేస్తున్నారో అన్నది కాస్త ఆలోచించి మాట్లాడి మీరు మీ స్థాయికి తగ్గ మాట్లాడితే మంచిదని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తూ, ఏదేమైనా కూడా మీరు ఇవాళ చెప్తున్నాం, మేము కూడా మా నాయకులతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో అమర్నాథ్ గారి నాయకత్వంలో పార్టీ నడుస్తుంది. ఎస్, అమర్నాథ్ గారు ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు, ఆయన నాయకత్వంలో మేమందరం నడుస్తున్నాం. కాబట్టి ఆయన చూసి వారం లేక మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారని అనుకోవాలి తప్పితే మీ అమర్నాథరావు ఫ్యామిలీకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాల్యూ అది. మరి మీరు మాట్లాడే భాష ఏంటి? మరి ఇక్కడ కుక్క ఏంటి, సింహాసనం ఏంటో మరి మాకు అర్థం అవ్వలేదు. మరి మీరు ఇప్పుడు ఆయన సరే కార్పొరేటర్గా పోటీ చేసి ఈవేళ ఏదో మంత్రి అయిపోయింది మీరు అంటున్నారు. మరి మనం ఎమ్మెల్యేగా ఉండి, మనం సర్పంచ్గా ఉండి మరి ఎమ్మెల్యేగా అయ్యాం, ఎవరి దయ వల్ల అయ్యాం? ఇవాళ అదే ఫ్యామిలీకి చెందిన రాజశేఖర రెడ్డి దయ ఉండడం వల్ల నువ్వు సర్పంచ్ని డైరెక్ట్గా ఎమ్మెల్యే అయ్యి జిల్లా పార్టీ అధ్యక్షులుగా చేశావు. మరి ఈవేళ ఈ పార్టీలో పరిస్థితి ఏంటి? ఆ చైర్మన్ ఎవరికో తెలియదు, ఎక్కడ ఉందో తెలియదు, ఆ డిపార్ట్మెంట్ ఆ చైర్మన్ ఎవరో తెలియదు. అలాంటి చైర్మన్ ఒకటి ఇస్తే ఈవేళ నువ్వు ఏది మాట్లాడినా కూడా ఈవేళ పార్టీలో పొజిషన్ అయితే మారదు. ఇవన్నీ కాదు మేము అడుగుతున్నది, వ్యక్తిగత దోషంలో మానేసి భాష ప్రయోగించే భాష కూడా కొంచెం వ్యక్తులు ఆమోదించే విధంగా ఉండే భాష ఉపయోగిస్తూ రాజకీయ పరంగా మాట్లాడండి. మీరు ఏం మాట్లాడదలుచుకున్నా మాట్లాడండి, పార్టీ పరంగా మీ సిద్ధాంత పరంగా ఏదైనా మాట్లాడండి, మేము స్వీకరిస్తాం. అవన్నీ వదిలేసి మీరు ఇవన్నీ మాట్లాడుతుంటే ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. మీ ఈవేళ గుడివాడ అమర్నాథ్ గారు మామూలు సామాన్య ఫ్యామిలీ నుంచి రాలేదు. ఆయన తాతగారు ఎమ్మెల్యే చేశారు 78లో పెందుర్తి నియోజకవర్గానికి. ఆయన నాన్నగారు గుడివాడ గురునాథరావు గారు ఈ ఉత్తరాంధ్రలోనే పెద్ద కాంగ్రెస్ పార్టీలో పెద్ద లీడర్గా వెలుగొంది కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్రలో పెద్ద దిక్కుగా ఉండేవారు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకొని ఆయన యొక్క చరిష్మాను ఉపయోగించుకొని ఆ ఫ్యామిలీని తొక్కేద్దామని ప్లాన్లో ఉన్నప్పుడు మరి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అమర్నాథ్ని పికప్ చేసుకొని 2014లో పార్లమెంట్ టికెట్ ఇవ్వడమే కాకుండా పార్లమెంట్ ఓడిపోయిన తర్వాత జిల్లా పార్టీ, ఉమ్మడి జిల్లా పార్టీ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కూడా ఆయన అనేక ఉద్యమాలు, స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ కానీ ఉద్యమాలు చేస్తూ తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికై తర్వాత మంత్రి పదవి చేసి ఆ నాయకుడు ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాడు.
ఏదైతే నిన్న మా నాయకులు గుడివాడ అమర్నాథ్ గారు వైజాగ్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ఆయన గత 2 రోజులుగా ఏదైతే ప్రస్తుత గవర్నమెంట్ ఉందో, గవర్నమెంట్ మేము గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చాం, గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చామని చెప్పి 2-3 రోజుల నుంచి అనేక ప్రచార మాధ్యమాల ద్వారా రకరకాల మాటలు వస్తున్న సందర్భంలో దానిలో ఏపీ క్యాబినెట్ బయటకు వచ్చింది ఏంటంటే, గూగుల్ సంస్థ 87,000 కోట్లతో పెట్టుబడి పెడుతూ 200 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్పింది. కానీ IT minister గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్లో 1,88,000 మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి IT minister గారు చెప్పారు. మా నాయకులు గుడివాడ అమర్నాథ్ గారు ఏదైతే గత గవర్నమెంట్లో IT మినిస్టర్గా పనిచేశారో, ఈయన ఒక ఛాలెంజ్ విసిరారు. మామూలుగా అంటే ఛాలెంజ్ అంటే, మీరు క్యాబినెట్ ఒకలా చెప్తుంది, ఏపీ క్యాబినెట్ ఒకలా చెప్తుంది, IT minister గారు ఒకలా చెప్తున్నారు. సరే, మీరు 1,88,000 ఉద్యోగాలను చెప్తున్నారు కాబట్టి మీరు గూగుల్కి సంబంధించిన ఏదైనా ఆఫీసర్తో ఒకరితో ఒక మాట చెప్పించండి. ఈ విశాఖపట్నం వాసిగా.